హలో అండి, అందరికీ నమస్కారం. మమ్మీ రోజు లడ్డు చేసింది, టేస్ట్ బాగుంది. మీరు కూడా అట్లా చేసుకోండి. Thank you.
Hello అండి, welcome to Happy Hormones. This is Geethasagar, clinical nutritionist. Organic food దొరకడమే కష్టమైపోతున్న ఈ రోజుల్లో ఉన్న వాటిలోనే కొద్దో గొప్ప న్యూట్రిషన్ మన పిల్లలకి అందించాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు రాగి లడ్డూలు తయారు చేశాను. రాగి లడ్డూలు తయారు చేసుకోవడానికి మనకు కావాల్సినవి ముందుగా బాదం పప్పులు. బాదం పప్పుల్ని సగం కట్ చేసుకొని వాటిని హాఫ్ కప్ వచ్చేలాగా మెజర్ చేసుకొని వాటిని మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని తురిమేసి దాన్ని ఒక హాఫ్ కప్ మెజర్ చేసుకొని వాటిని మనం మంచిగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వాటిని కూడా పక్క తీసేసుకొని తర్వాత కొద్దిగా ఒక 3 నుంచి 4 స్పూన్లు మంచి నెయ్యి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి వేసుకొని దాంట్లో ముప్పావు కప్పు రాగి పిండిని, జల్లించిన రాగి పిండిని తీసుకొని మంచిగా దాంట్లో వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్న ఈ మూడింటిని చల్లారబెట్టుకొని దాంట్లో ఒక 8 నుంచి 9 ఖర్జూరం అట్లాగే కిస్మిస్లు వేసుకొని చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం ఆల్రెడీ మిక్సీ హీట్కి ఆ పౌడర్ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం మంచిగా లడ్డూలు తయారు చేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్. చాలా హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ అనేది మీ పిల్లలకి అందించవచ్చు. ఒకవేళ ఒకేలాంటి సైజ్ మీకు రావాలి లడ్డూలు అనుకుంటే ఇలాంటి ఏదైనా మెజర్మెంట్ కప్ తీసుకొని దాంట్లో ఈ పిండిని వేసుకొని ఆ సైజుకి తగ్గట్టు మనం ఉండలు చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ని అందిస్తారని అనుకుంటున్నాను. నేను తయారు చేసిన రెసిపీ మా పాపకి ఇచ్చి తన రియాక్షన్ ఎట్లా ఉందో చూద్దాం అనిపించింది. సో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను.
టుడు నీకోసం సర్ప్రైజ్.
సర్ప్రైజా?
సి లడ్డు టేస్ట్
బాగుంది.
నచ్చిందా? ఓకే.
మా అమ్మ హెల్దీ food చేసింది, కానీ తింటే స్ట్రాంగ్ అవుతుంది, తింటే బలం వస్తుంది, తింటే జుట్టు వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.